హాయ్ ఫ్రెండ్స్, అస్సలం లేకుమ్ ముస్లిం అమ్మని welcome to మా ఛానల్ Rizwan Telugu vlogs. చికెన్ ఫ్రై చేస్తున్నాను చూడండి, ఆ స్టైల్లో చేస్తున్నాను. ముందుగా చికెన్ శుభ్రంగా కడుక్కోవాలి. కావాల్సిన పదార్థాలు చూడండి: కారం, పసుపు, సాల్ట్, పెరుగు, చికెన్ మసాలా, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, మొత్తం ఇవి కావాల్సినవండి. చూడండి. చూడండి, ఇప్పుడు చికెన్లో వేస్తున్నాను చూడండి. అల్లం పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. వేస్తున్నాం చూడండి. తర్వాత కారం వేసుకోవాలండి 2 చెంచాలు. చూడండి వేస్తున్నా. తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత పెరుగు వేసుకోవాలండి. చూడండి పెరుగు వేస్తున్నా. చూడండి పెరుగు వేసాను చూడండి. తర్వాత చూడండి చికెన్ మసాలా వేసుకోవాలి. 5 రూపీస్ అండి ఆచి చికెన్ మసాలా, చాలా బాగుంటుంది చికెన్ మసాలా. చూడండి వేస్తున్నా. చూడండి వేస్తున్నా. తర్వాత నూనె వేసుకోవాలండి 2 చెంచాలు. నూనె వేసుకు గట్టు ఉంటుంది కదా, దాంతో వేస్తున్నా చూడండి. మొత్తం కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు మొత్తం అలా కలుపుకోవాలి. మొత్తం మసాలా మొత్తం చికెన్ మొత్తం పట్టుకోవాలండి. నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, నిమ్మకాయ లేదని వేయలేదు. చూడండి కలుపుతున్నా.
చూడండి, మా పిల్లలకి చాలా ఇష్టం, మా పిల్లలకి చికెన్ ఫ్రై. చూడండి, ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక పావు గంట పక్కన పెట్టుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక పావు గంట తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకోవాలండి. చూడండి, స్టవ్ వెలిగించాను. నూనె పోసుకోవాలి. చూడండి, నూనె పోస్తున్నా. తక్కువ పడుద్ది, అందులో వేసాం కదా నూనె. 4 స్పూన్లు వేసామండి, అందులో 2 వేసాంగా సరిపోద్ది. ఇది చికెన్ మొత్తం పట్టింది చూడండి, చూపిస్తున్నా. నూనె అలా పైకి తేలిందా, అందులో వేస్తున్నా, మూకిట్లో వేస్తున్నా ఫ్రై చేస్తాకి. చూడండి, ఫ్రై చేద్దాం. ఫ్రై చేస్తున్నా చూడండి. గట్టి తీసుకుని తిప్పుకోవాలి. చూడండి, ఫ్రై చేస్తున్నా చూడండి. చూడండి, ఫ్రై చేశాను చూడండి. బాగా ఎగాలి బాగా చికెన్.
ఊరు కొడతాను లేదు.
చికెన్ బాగా వేగాలి. తర్వాత బాగా వేగాక కొత్తిమీర వేసుకోవాలండి. చూడండి, కొత్తిమీర వేస్తున్నా. ఫ్రై అయినాయిగా దగ్గరికి కొత్తిమీర వేస్తున్నా. శుభ్రం కట్టుకొని వేసుకోవాలి కొత్తిమీర. చూడండి, కొత్తిమీర టేస్ట్ వస్తుంది, సువాసన వస్తుంది కొత్తిమీర వల్ల, చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయింది కదా. వీడియో మొత్తం చూశారు కదా. పచ్చిపులుసు చేశానని చూడండి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి, మీకు ఎంతమంది ఇష్టమో చూడండి, చెప్పండి కామెంట్లో. పచ్చిపులుసు అదిగోండి చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక.